మనందరికీ మరణమే తుది దశ అని తెలిసిందే. పుట్టినవారు మరణించక తప్పదు అని అంతటి శ్రీకృష్ణుల వారే మనకి గీతలో సెలవిచ్చారు. అయితే మనలో చాలామందికి మరణం సంభవించే ముందే కొన్ని సూచనలు వస్తుంటాయి. కొందరు ఆధ్యాత్మిక భావనల ద్వారా దానిని తెలుసుకోగలుగుతారు. మరికొందరు భౌతికంగా కూడా కొన్ని సంకేతాల ద్వారా పసిగట్టవచ్చు. వీటి గురించి శివపురాణంలో కూడా వివరించారు. శివపురాణం ప్రకారం పార్వతీదేవి ఒకసారి తన భర్త పరమేశ్వరుడిని ఇలా అడుగుతుంది. స్వామి, మరణానికి సంకేతం ఏమిటి? మరణం జరిగిపోతుందని ఎలా తెలుస్తుంది? ఎవరైనా ఓ వ్యక్తి మరణానికి ముందు ఏమి జరగవచ్చు అని ప్రశ్నించగా అందుకు పరమేశ్వరుడు మరణం గురించి ప్రతిదీ వివరించి చెప్తాడు. శివుని మాటల ప్రకారం ఒక వ్యక్తి శరీరం లేత పసుపు లేదా తెలుపు మరియు కొద్దిగా ఎరుపుగా మారినప్పుడు ఆ వ్యక్తి మరో 6 నెలల్లో చనిపోవచ్చని అర్థం. ఇక శివపురాణంలో ఏమి చెప్పబడిందంటే, ఒకటి, నీరు, నూనె మరియు అద్దంలో ఒక వ్యక్తి తన ప్రతిబింబాన్ని చూడలేనప్పుడు ఆ వ్యక్తి 6 నెలల కాలంలో చనిపోతాడనడానికి ఇది సంకేతం. ఒకవేళ ఎవరైనా తమ మరణ సమయం కంటే ఒక నెల ఎక్కువ జీవిస్తే వారు తమ సొంత నీడలను చూడలేరు. ఒకవేళ చూసినా ఆ నీడకు తలభాగం ఉండదు. ఎవరికైనా ప్రతి వస్తువు నల్లగానే కనిపిస్తుంటే ఆ వ్యక్తి కూడా త్వరలోనే లోకాన్ని వీడబోతున్నాడని అర్థం. అలాగే కనీసం వారం రోజుల పాటు ఓ వ్యక్తి ఎడమ చేయి మెలితిరిగిపోతున్నట్టు అనిపిస్తున్నా కూడా అతను మరణించబోతున్నాడని అర్థం. ఒక వ్యక్తి నోరు, నాలుక, చెవులు, కళ్ళు, ముక్కు రాయిలా గట్టిగా మారిపోయినట్టు అనిపిస్తే ఆ వ్యక్తి మరో 6 నెలల్లో మరణించబోతున్నాడని అర్థం. ఒక వ్యక్తి చంద్రుడు, సూర్యుడు లేదా అగ్ని యొక్క కాంతిని చూడలేనప్పుడు ఆ వ్యక్తి 6 నెలలు మాత్రమే సజీవంగా ఉండబోతున్నాడని అర్థం. ఒక వ్యక్తి యొక్క నాలుక అకస్మాత్తుగా ఉబ్బి దంతాలు చీమును స్రావించడం ప్రారంభిస్తే ఆ వ్యక్తి 6 నెలలకు మించి బతకడు అనడానికి ఇది సంకేతం. ఆకాశంలో ఉండే ధ్రువ నక్షత్రం కంటికి కనిపించకపోయినా ఆ వ్యక్తి మరో 6 నెలల్లో మరణించవచ్చని చెప్పవచ్చు. ఒక వ్యక్తి సూర్యుడు, చంద్రుడు మరియు ఆకాశాన్ని కూడా ఎరుపు రంగులోనే చూస్తే మరో 6 నెలల్లో అతను మరణించవచ్చని చెప్పవచ్చు. ఒక వ్యక్తి గుడ్లగూబ మరియు కలలు కన్నప్పుడు లేదా ఏదైనా గ్రామాన్ని ఖాళీగా వినాశనం చేయబడిన గ్రామాన్ని చూసినప్పుడు అతనికి మరణం దగ్గరలోనే ఉందని తెలుస్తుంది. ఇవి కేవలం చూచాయిగా చెప్పగలిగేవే మాత్రమే. ఈ మరణ రహస్యాలను డీకోడ్ చేసుకొని అన్వయించుకోవడం చాలా కష్టం. ధర్మగ్రంథం ప్రకారం మరణం తర్వాత వ్యక్తి యొక్క ఆత్మ ఆ వ్యక్తి జీవితంలో చేసిన పనులను బట్టి స్వర్గంలో లేదా నరకంలో స్థానం పొందుతుంది. హిందూ నమ్మకాల ప్రకారం మరణం తర్వాత 84 లక్షల ఆత్మలలో ఒక ఆత్మ మాత్రమే శరీరాన్ని కనుగొనగలదు.
ఎవరైనా మృతదేహాన్ని ఎత్తే వ్యక్తుల గురించి కలలు కన్నట్లయితే సమీప భవిష్యత్తులో ఆ వ్యక్తికి చాలా డబ్బు లభిస్తుందని ఈ కల అంతరార్థం. ఒక వ్యక్తి తన కలలో ఒకరిని చంపడం చూస్తే ఆ వ్యక్తి తన సన్నిహితుడికి ఎక్కువగా డబ్బు చెల్లించాల్సి వస్తుందని అర్థం.